Stjnews కి స్వాగతం. ప్రతి ఇంటికి సూక్ష్మజీవుల కాలుష్యం లేకుండా నీటిని అందిస్తాం. మంచినీటి శుద్దీకరణ యంత్రాన్ని ప్రారంభించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క. ప్రతి ఇంటికి సూక్ష్మజీవుల కాలుష్యం లేకుండా నీరు అందించుటకు నీటి శుద్దీకరణ యంత్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ సిటీ
రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. శుక్రవారం కలెక్టరేట్ కార్యాలయ ఆవరణంలో మిషన్ భగీరథ వాటర్ ట్యాంక్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన నీటి శుద్దీకరణ యంత్రాన్ని ఆటోమేటిక్ క్లోరినేషన్ డౌసింగ్ సిస్టమ్ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, గ్రంథాలయ సంస్థ చైర్మన్ రవిచంద్రలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, తెలంగాణలోనే మొట్టమొదటిగా ఏర్పాటు చేయబడిన ఈ సాంకేతికత లక్షలాది మందిని త్రాగునీటి సమస్య నుండి కాపాడుతుందని, ప్రతి గ్రామీణ ఇంటికి సూక్ష్మజీవుల కాలుష్యం లేకుండా నీరు అందుతుందని, సెన్సార్ ఫీడ్బ్యాక్ ఆధారంగా ఆటోమేటెడ్ డోసింగ్ అవుతుంది, మానవ తప్పిదాలు, నిర్వహణ ప్రయత్నాలను బాగా తగ్గిస్తుందని తెలుపుతూ, ఈ సాంకేతికత జల్ జీవన్ మిషన్ కోసం ఒక ముఖ్యమైన ముందడుగు అని, సార్వత్రికంగా స్వచ్ఛమైన తాగునీటిని పొందాలనే జాతీయ లక్ష్యాలకు అనుగుణంగా ఉందని తెలిపారు. ఇన్నోవేటివ్ ఇంజనీరింగ్ కంపెనీ ద్వారా అభివృద్ధి చేయబడిన ఈ వ్యవస్థ జల్ శక్తి మంత్రిత్వ శాఖ ప్రధాన శాస్త్రీయ సలహాదారు కార్యాలయం ద్వారా ఎంపానెల్ చేయబడిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సంపత్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, మాజీ పంచాయతీ కార్యదర్శి రఘు తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీసుకుంటారు.
సో ఈ సెన్సర్ ఫస్ట్ మనం ఇంజెక్ట్ చేస్తాము. ఎంత క్లోరిన్ ఇంజెక్ట్ చేసినాక ఆ సెన్సర్ ఏంటంటే ఎంత వెళ్ళింది అనేది సెన్స్ చేస్తుంది. మన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒక టార్గెట్ ఉంటుంది అనమాట.
నీళ్ళు ఇప్పుడు ఆన్ చేశారు నీళ్ళు ఇప్పుడు.
ఇది ఇక్కడ ఫిక్స్ చేసేసుకుంటే దీనికి ఎంత క్లోరిన్ అయితే మనం ఇంజెక్ట్ చేసినాక ఇది అచీవ్ అవుతుందో అంతనే ఇస్తుంది, ఎక్కువ తక్కువ చేయదు. It will just
Scheduling చేయొచ్చా?
Scheduling in the sense we have automated it with the flow, sir. మీరు ఫ్లో వచ్చినప్పుడల్లా ఫ్లో డిటెక్ట్ చేసి
Automatic.
and remote monitoring reports.
సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనం ఒక సిఎస్ఆర్ ఫంక్షన్ ద్వారా ఈ
గ్రామాన్ని దత్తత ఇవ్వడం జరిగింది కదా సార్. ఆ దత్తత ఇచ్చినటువంటి ఆ కంపెనీ వాళ్ళు మన దగ్గర ఇక్కడ దాదాపుగా ఊర్లో అత్యధిక శాతము జంత్రాపల్లిలో మరి చేపలు పట్టడానికి వెళ్తూ ఉంటారు. సో వాళ్లకు జీవనోపాధి ఉండాలని ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మన ఊరును పైలట్ ప్రాజెక్టు కింద కూడా తీసుకొని మేము గవర్నమెంట్ నుంచి కూడా 5 లక్షలతోటి ఇల్లులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దయచేసి శాంక్షన్ అయిన వాళ్ళు తొందరగా కట్టుకుంటే ఇంకా రానటువంటి వాళ్లకు మళ్ళీ దసరా నుంచి వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మరి అదేవిధంగా ఇక్కడ నుంచి మీకు సెంట్రల్ లైటింగ్, డబల్ రోడ్ కూడా శాంక్షన్ అయింది. అది కూడా తొందరలో మేము పూర్తి చేస్తాం. డ్రైనేజీలు కూడా రావడం జరిగింది. ఇల్లులు కూడా ఒక పద్ధతిగా మంచిగా మోడల్ విలేజ్ లాగా మీరు తయారు చేసుకుంటే బాగుంటుంది. మున్సిపాలిటీ కూడా అయింది. ఇప్పుడు మున్సిపాలిటీ నుంచి కూడా మనకు ఒక 15 కోట్ల రూపాయలను మరి గవర్నమెంట్కు ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా కమిషనర్ గారు, మన మీ నాయకులు చందర్ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ప్రతిపాదనలు ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని రోజులలో గల్లీ గల్లీలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత మెయిన్ రోడ్లు కూడా మరి మంచిగా తయారు చేసి అన్ని మొక్కలు, బ్యూటిఫికేషన్స్ మనం అక్కడక్కడ సెంటర్లలో, సిటీలలో ఉండేటువంటి వ్యవస్థలా కూడా మన దగ్గర కూడా పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.